హాయ్ అండి, నేను మీ గాయత్రి. టుడే ఎగ్ సేమియా ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత సేమియా వేసుకోవాలి. సేమియా పొడి పొడిలాడుతూ రావాలంటే అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అట్లాగే సేమియా 90% కుక్ అయిన తర్వాత అందులో కూల్ వాటర్ వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. అట్లా చేస్తే సేమియా పొడి పొడిలాడుతూ వస్తుంది. అట్లాగే వేరొక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఎగ్స్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, అట్లాగే టేస్ట్కు తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. అట్లాగే ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న సేమియా ఇందులో వేసుకొని అంతా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. తర్వాత మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం టాస్ చేసుకోవాలి. మన సేమియా అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో టేస్ట్ కోసం నిమ్మరసం ఒక చెక్క వేసుకోండి, అది ఆప్షనల్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.